ప్రభావతి బెడ్రూమ్లో ఉంటుండగా వాళ్ళ కొడుకు మనోజ్ అయితే ఎగాదిగా వచ్చేసాయి వచ్చేసి నన్ను కాపాడమ్మా నన్ను కాపాడమ్మా అని చెప్పేసి అయితే ప్రభావతి కాళ్ళ కింద పడి ఏడుస్తూ ఉన్నాడు. ఇరే ఏంట్రా ఏంట్రా ఏమైందిరా రే లేరా లేరా అని చెప్పేసి అంటూ ఉంటే అమ్మ నేను నిండా మునిగిపోయానమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటే లేరా ముందు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. అరే లేరా ఏంట్రా ఏమైందిరా లేరా లేరా అని చెప్పేసి అయితే కూర్చున్న మనోజ్ని అయితే ప్రభావతి లేపుతూ ఉంటుందన్నమాట. అమ్మ నేను నిండా మునిగిపోయానమ్మా నిండా మునిగిపోయానమ్మా, అరే ఏంట్రా ఏమైందిరా అని చెప్పే అని చెప్పరా అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట వాళ్ళ పెద్ద కొడుకు. ముందు లేచి ఏం జరిగిందో చెప్పరా ముందు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటే అమ్మ నేను నాలుగు లక్షలు మోసపోయానమ్మా అని చెప్పేసి అయితే మనోజ్ నాలుగు వేలు చూపించి చెప్తూ ఉన్నాడనమాట. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి నోరు వదిలేసిందనమాట అలా మనోజ్ని చూస్తూ. అప్పుడు అక్కడ ఉన్న మనోజ్ ఏమో ఓ దారి ఉందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఏంటి ఆ దారి అని చెప్పేసి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుందన్నమాట. అదే కదమ్మా నగలున్నాయి కదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంటే అవి నీ ఎవరి నగలురా మా అవి మీనా నగలు కదా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. నా దగ్గర మీనా నగలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంటే మనోజ్ ఏమో అవే ఇవమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటే వాళ్ళ అమ్మ వెళ్ళి సైలెంట్గా బీరువాలోంచి నగలు తీస్తూ ఉంటుందన్నమాట, ఎవరు చూడకుండా వాడికి ఇద్దామని. అప్పట్లోగా ఆ పర్స్ తీసేలోపు వాళ్ళ ఆయన వచ్చేసారనమాట. వచ్చేసరికి ఏంటిది చూపించు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే తనైతే చాలా భయంతో అలా నిల్చుండిపోయిందనమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please like, share, subscribe friends.